హాయ్ అండి, ఇక్కడైతే మళ్ళీ సైడ్ గార్డెన్కి వచ్చేసాను. ఇక్కడ మందార చెట్టు కొమ్మ ఎవరో ఇరిపేశారండి. ఇది అసలే సన్నగా ఉందంటే ఆవులు మేకలు వచ్చి తినేస్తున్నాయి, మళ్ళీ ఇంకా ఇరిపేశారు. ఇక్కడ ఆనపాదు ఉందండి, అది కూడా తీసేస్తాను నేను, ఎందుకంటే బలం సరిపోదు. ఇక్కడ మందార మొక్క సరిపోదు, ఇటు సైడ్ రెండు చిక్కుడు పాదులు ఉన్నాయి, మళ్ళీ అటు సైడ్ ఒక ఆనపాదు ఉంది. చిక్కుడుకాయలు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు పూత ఏమి, కానీ తీగలు మాత్రం ఫుల్గా వచ్చేస్తున్నాయి. నా మైండ్లో నా ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఇది ఓన్లీ తీగలు వచ్చి కాయలు కాకపోతే నేను ఏం చేయాలి, నేను ఇన్ని రోజులు దీన్ని కాపాడుకుంటే. ఇక్కడ ఏంటంటే ముళ్ళ మొక్కలు పెట్టానంటే ఆవులు తినేస్తాయి, లేదా ఆవులు మేకలు ఏదో సంథింగ్ వచ్చి తినేస్తున్నాయి. మళ్ళీ వీటిలో మధ్య ఇంకా ఆనపకాయ పాదు చూసారా, మళ్ళీ ఆనపకాయ పాదు ఇక్కడ చిన్న చిన్న టమాటా మొక్కలు వచ్చినాయి అనమాట. మళ్ళీ ఇటు సైడ్ ఇక్కడ వంకాయ మొక్కలు, ఎక్కడ కూడా ఒక ఆనపకాయ ఉంది. అలా నేనైతే 3 ఆనపకాయ పాదులు పెట్టాను. ఒక ఆనపకాయ పాదు అయితే తీసేస్తాను, 2 చిక్కుడు పాదులు, ఒక వంగ మొక్క ఎప్పటి నుంచో ఉంది. ఇక్కడ ఆకులు కూడా తినేసి ఉన్నాయి, వంగ మొక్క కానీ చిక్కుడు మొక్క కానీ బగ్స్ ఏ ఉన్నాయి. దానికి నేను వేపాన్ని అది కోసుకోవడానికి వచ్చాను, అలానే వీడియో తీస్తున్నాను. అది చేసి మీకు పనిచేసి చెప్తాను.